ఓం శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు శ్రీ kalabhairava swamy వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. మనము మన కోసం, మన కుటుంబం కోసం, ఈ సమాజంలో ఉన్నతంగా జీవించడం కోసం ప్రత్యేకంగా మనము అమావాస్య, అష్టమి, ఆదివారం, పౌర్ణమి మరియు పర్వదినాల్లో ప్రత్యేకంగా మనము పరిహారము పూజ చేస్తూ ఉన్నాం. జ్యేష్ఠ అమావాస్య రెండు వేల ఇరవై నాలుగు జూలై ఐదు శుక్రవారం ఆరుద్ర నక్షత్రంతో కలిపి వస్తున్నటువంటి మహాపర్వదినం. ముఖ్యమైన అంశం, ఎట్టి పరిస్థితుల్లో కూడా గుమ్మడికాయ దీపాలను మాత్రం, గుమ్మడికాయ బలి దీపాలను మాత్రం వెలిగించరాదు. ఇది అరిష్టాన్ని కలిగిస్తుంది. చాలామందికి తెలియక ఈ పని చేస్తూ ఉన్నారు. ఎక్కడైనా సరే దేవాలయాలలో కానీ గృహంలో కానీ ఎక్కడా కూడా ఈ బలి దీపాలు వెలిగించి కోరి కష్టాలు తెచ్చుకోరాదు అనేది పెద్దల యొక్క సూచన. అలాగే ఈ యొక్క జ్యేష్ఠ అమావాస్య రోజున మన గృహములో ఈ నాలుగు పరిహారాలను ఆచరిస్తే దుష్ట శక్తులను మన జీవితం నుండి పూర్తిగా పారద్రోలేటటువంటి శక్తి ఉంటుంది. అలాగే మన గృహములోకి దుష్ట శక్తులు ప్రవేశించకుండా కాపాడుకోవడానికి అవకాశం ఉంటుందని మనకు మంత్రశాస్త్రం తెలియజేస్తుంది. దుష్ట శక్తులు అంటే ఇక్కడ ఒకటి గ్రహ సంబంధమైనటువంటి అరిష్టాలు, దోషాలు, సర్ప సంబంధమైనటువంటి దోషాలు, అరిష్టాలు, శాపాలు, శత్రుబాధలు, ఈతి బాధలు, దుఃఖాలు, దారిద్ర్యాలు. అంటే ముఖ్యంగా ఇక్కడ మనకి తెలియకుండా మనము ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాం. మనల్ని అంటి పెట్టుకుని మనం తిరిగేటటువంటి ప్రాంతాల్లో ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే గాలి ద్వారా, మనం నడిచేటటువంటి ఆ యొక్క అడుగుల ద్వారా మనల్ని అంటి పెట్టుకుని ఒక్కొక్కసారి చిన్నపిల్లలు ఉన్నప్పుడు, గర్భిణీ స్త్రీలు ఉన్నప్పుడు, కొద్దిగా అనారోగ్యంతో ఉన్నప్పుడు ఆ గృహంలోకి మనం అదే విధంగా ప్రవేశించినప్పుడు అవి మనతో పాటుగా మన గృహంలోకి ప్రవేశించి మనల్ని కొద్దిగా ఇబ్బంది కలిగించేటటువంటి అవకాశం ఉంటుంది. ఇటువంటి వాటి నుంచి మనల్ని మనం రక్షించుకోవడానికి ఈ యొక్క జ్యేష్ఠ అమావాస్య శుక్రవారం ఆరుద్ర నక్షత్రం రోజున ఈ పరిహారం చేయడం ద్వారా మన గృహములోకి దుష్ట శక్తులు ప్రవేశించకుండా, మన జీవితంలోకి కూడా దుష్ట శక్తులు ప్రవేశించకుండా కాపాడుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ యొక్క జ్యేష్ఠ అమావాస్య శుక్రవారం జూలై ఐదో తారీఖు ఉదయాన్నే గృహానికి మనము ఒక ఐదు వేప కొమ్మలు, ఏ ఐదు వేప కొమ్మలు కూడా అంటే చూడండి, మనము శుభ కార్యక్రమాలు జరిగేటప్పుడు మన గృహానికి అందంగా మామిడి తోరణాలు అలంకరణ చేస్తూ ఉంటాం. అదేవిధంగా ఈ యొక్క ఐదు వేప కొమ్మలు తీసుకుని వచ్చి ఈ ఐదు వేప కొమ్మలను కూడా నీటిలో, పసుపు కలిపినటువంటి నీటిలో శుద్ధి గావించి తదుపరి ఒక ఆకుపచ్చని నిమ్మకాయ తీసుకొని ఆ యొక్క నిమ్మకాయను అడ్డంగా కోసి ఒక నిమ్మకాయ డొప్ప పైన పసుపు, మరొక నిమ్మకాయ డొప్ప పైన కుంకుమ వేసి ఏ సింహద్వారం దగ్గరైతే ఈ యొక్క వేప కొమ్మలు కట్టారో అక్కడ ఇదే మంత్రం జపం చేస్తూ నిమ్మకాయలు రెండింటిని కూడా ఒక రెండు పచ్చని ఆకులు తీసుకొని గుమ్మానికి కుడివైపున ఎడం వైపున కూడా ఆ ఆకుల పైన ఈ యొక్క రెండు నిమ్మకాయ డొప్పలను కూడా రసం పిండకూడదు, అలా పెట్టండి. అక్కడ మట్టి ప్రమిదలు రెండు మట్టి ప్రమిదలు తీసుకొని మీకు లభ్యమయ్యేటటువంటి తైలం, కొబ్బరి నూనె, నువ్వుల నూనె, ఆవ నూనె, ఆవు నెయ్యి, కొబ్బరి నూనె ఏదైతే మీకు పరిశుద్ధంగా స్వచ్ఛంగా లభిస్తుందో ఆ తైలాన్ని రెండు మట్టి ప్రమిదల్లో కూడా వేసి అక్కడ రెండు దీపాలు వెలిగించండి. ఆ దీపానికి కాస్త పసుపు, కుంకుమ, గంధం అద్ది రెండు ఎరుపు రంగు పుష్పాలను ఆ యొక్క దీపాల వద్ద ఉంచండి. చిన్న బెల్లం ముక్క కానీ లేదా అరటిపండు కానీ ఆ యొక్క దీపాల వద్ద ఉంచండి. ఆ దీపాల రెండింటికి కూడా అగరబత్తి ధూపం వేయండి. అలాగే మీరు కట్టినటువంటి ఆ యొక్క వేప కొమ్మలకు కూడా అగరబత్తి ధూపం వేయండి. తరువాత మూడవది, మీ యొక్క గృహములో దేవతా మందిరములో మరలా ఒక పచ్చని ఆకు, తమలపాకు కానీ రావి చెట్టు ఆకు కానీ మందారాకు కానీ తీసుకొని ఒక ఇత్తడి ప్లేట్లో కానీ రాగి ప్లేట్లో కానీ ఆ యొక్క ఆకును ఉంచి ఆ ఆకు పైన చతురస్రాకారంలో కానీ దీర్ఘ చతురస్రాకారంలో కానీ ఉన్నటువంటి ఒక వంద గ్రాముల బెల్లం ముక్క, అది ఏ రంగు అయినా పర్వాలేదు, బెల్లం తీసుకొని ఆ యొక్క బెల్లం పైన చిన్న గుంటలాగా చేయండి. ఈ పరిహారం పోయిన సంవత్సరం కూడా మన గృహంలో మనందరం కూడా ఆచరించాం. ఒక గుంటలాగా చేసి ఆ గుంటలో ఆవ నూనె లేదా నువ్వుల నూనె మాత్రం వేసి రెండు వత్తులను వెలిగించి ఆ యొక్క దీపాన్ని అమ్మవారి యొక్క స్వామివారి యొక్క స్వరూపంగా భావించి ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహటహ స్వాహ, ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం మమ రక్ష రక్ష అను ఈ రెండు మంత్రాలను ఉపయోగిస్తూ ఆ యొక్క దీపానికి పంచోపచార పూజ, కాస్త గంధం, అగరబత్తి ధూపం, అలాగే ఎరుపు రంగు పువ్వులు, మరొక చిన్న ఆవు నెయ్యి దీపాన్ని, మీకు లభ్యమయ్యేటటువంటి ఏదైనా ఫలాన్ని అరటిపండు కానీ దానిమ్మ పండు కానీ అక్కడ నివేదన చేసి అక్కడ ఆ యొక్క దీపం వెలిగించినటువంటి మీ యొక్క దేవతా ప్రాంగణంలో మీరు కూర్చొని ఈ యొక్క రెండు మంత్రాలను కూడా జపం చేస్తూ ఆ యొక్క దీపాన్ని ఉంచినటువంటి ప్లేట్ లోపల ఈ యొక్క మృగముద్రతో సింధూరం కలిపినటువంటి అక్షతలను కానీ కుంకుమ కలిపినటువంటి అక్షతలను కానీ రెండు రెండు అక్షతలను ఆ యొక్క ప్లేట్లో దీపం వద్ద వేస్తూ రెండు మంత్రాలను కూడా జపం చేయండి. మూడు మాలలు జపం చేయండి. జపమంతా అయిన తర్వాత ఏతత్ సర్వం పూజాం జపం సర్వం శ్రీ క్షేత్రపాలక kalabhairava swamy దేవత సహిత వారాహి దేవతాభ్యో నమః పాదార్పణమస్తు అంటూ ఒక చిన్న ప్లేట్లో రెండు అక్షతలు, ఒక రెండు పువ్వులను తీసుకొని నీటితో పాటుగా ఒక ప్లేట్లో వదిలిపెట్టండి. ఇది దేవతా సమర్పణం. ఆ తరువాత ఆ అక్షతలను, పువ్వులను శిరస్సును ధరించండి. ఆ వచ్చినటువంటి కాస్త జలాన్ని తీర్థంగా స్వీకరించండి. మీరు గృహంలో పెట్టినటువంటి ఆ యొక్క నైవేద్యాన్ని మీ కుటుంబ సభ్యులందరూ కూడా స్వీకరించండి. అలాగే ముఖ్యమైనటువంటి అంశం, ఆ రోజున మీరు దగ్గరలో ఉన్నటువంటి క్షేత్రపాలక kalabhairava swamy వారి దేవాలయం సందర్శించండి. అక్కడ స్వామివారికి మీకు అవకాశం ఉంది అంటే ఒక పంతొమ్మిది నల్ల మినప్పప్పుతో చేసినటువంటి గారెల దండను సమర్పణ చేయండి. ఈ యొక్క జ్యేష్ఠఅమావాస్య రోజున kalabhairava swamy వారి దర్శనం అంటే ఆరుద్ర నక్షత్రంతో కూడు ఉందన్నున ఆ యొక్క kalabhairava swamy అంటే రుద్రాంశ స్వరూపుడు, ఈశ్వరుని యొక్క రుద్రాంశ స్వరూపుడు. అక్కడ స్వామివారిని దర్శించి ఆ స్వామివారి మెడలో ఈ యొక్క నల్ల మినపప్పుతో చేసినటువంటి గారెలను సమర్పణ చేయండి. ఇక్కడ గారెలు మీరు తయారు చేస్తున్నప్పుడు ఈ యొక్క రెండు మంత్రాలను కూడా జపం చేస్తూ స్వచ్ఛమైనటువంటి మనస్సుతో అందరికీ, నా కుటుంబంలో ఉన్నటువంటి వారందరికీ కూడా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం, అభీష్ట సిద్ధి కలగాలని మనసా వాచ కర్మేనా వేడుకుంటూ ఈ యొక్క ప్రసాదాన్ని నల్ల మినపప్పు గారెలను తయారు చేసి దేవాలయంలో సమర్పించి మీ యొక్క అవకాశాన్ని బట్టి అక్కడ kalabhairava swamy వారికి ఎప్పుడూ కూడా కేవలం జలంతో మాత్రమే అభిషేకం చేయాలి. ఎప్పుడు జలంతోనే చేయాలి. ఒకవేళ ఎప్పుడైనా ప్రత్యేకంగా సంవత్సరంలో ఏదైనా ఒక రోజున మనం కావాలనుకుంటే సుగంధ జలాలతో, పన్నీరుతో, వట్టివేళ్లతో కలిపిన జలంతో అభిషేకం చేసుకోవచ్చు. ఈయన ప్రీతి జలం, జలంతో మాత్రమే అభిషేకం చేయాలి. ఎప్పుడూ కూడా kalabhairava swamy వారి వద్ద గుమ్మడికాయ దీపాలను మాత్రం వెలిగించరాదు. ఇది ముఖ్యంగా సంతానం ఉన్నటువంటి వారు ఎవరూ కూడా చేయరాదు. ఈ యొక్క పరిహారం చేయాలి అంటే బలి దీపాలు ముఖ్యంగా హోమం చేసేటప్పుడు చేస్తాం. ఇక గుమ్మడికాయలు కోసేటప్పుడు ప్రత్యేకమైనటువంటి మహామంత్రాలను పఠిస్తూ ఆ యొక్క కార్యక్రమం చేయాలి తప్ప ఎప్పుడు పడితే అక్కడ, ఎప్పుడు పడితే అప్పుడు, ఎలా పడితే అలా ఎవరో ఏదో చెప్తూ ఉంటారు. వారి యొక్క వ్యాపార సౌలభ్యం కోసం రకరకాల పుకార్లు సృష్టిస్తూ ఉంటారు. దయచేసి ఎక్కడా కూడా ఈ విధమైనటువంటి బలి దీపాలు, ముఖ్యంగా వీటి బలి దీపాలు అంటాం, వీటిని వెలిగించకండి. ఆ రోజున మీ యొక్క గృహములో ఈ యొక్క పూజను ఆచరించి శ్రీ వరాహి మాత యొక్క, శ్రీ kalabhairava swamy వారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రలు కాగలరు. ఆ మర్నాడు నుండి రాజమహేంద్రవరంలో శ్రీ kalabhairava swamy క్షేత్రంలో వారాహి నవరాత్రులు, వారాహి గుప్త నవరాత్రుల సందర్భంగా పది రోజుల పాటు నక్షత్ర హోమం చేస్తున్నాం. రోజుకు మూడు నక్షత్రాల చొప్పున తొమ్మిది రోజుల పాటు ఈ యొక్క నక్షత్ర హోమం, వారాహి kalabhairava swamy సహిత నక్షత్ర హోమం చేస్తున్నాం. ఎవరైనా అవకాశం ఉంది, స్వయంగా మేము పాల్గొని ఆహుతులు వేస్తాము, మంత్రం జపం చేస్తూ ఆహుతులు వేస్తాము, మాకు అవకాశం కల్పించండి అంటే ఈ యొక్క double nine eight triple five one zero two eight నెంబర్కు ఫోన్ చేసి మీ పేరు, మీ గోత్రం, నక్షత్రం నమోదు చేసుకుని ఈ కార్యక్రమంలో స్వయంగా పాల్గొనవచ్చు. ఈ యొక్క హోమానికి సంబంధించినటువంటి ద్రవ్యాలన్నీ కూడా మఠంలో అందజేస్తారు. ఇక్కడ హోమం అయిన తర్వాత అమ్మవారి యొక్క ప్రసాదంగా పసుపు, భైరవి కుంకుమ, అమ్మవారి యొక్క ఫోటో ఒకటి, అలాగే kalabhairava swamy వారి యొక్క చేతి రక్షా కంకణం కూడా పంపించే ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రత్యక్షంగా పాల్గొనకపోయినా పరోక్షంగా కూడా ఈ యొక్క నవరాత్రులలో మీ జన్మ నక్షత్రం ఉన్నటువంటి రోజున మీ పేరు పైన ఆహుతులు వేసేటువంటి కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ విధంగా పరోక్షంగా కూడా పాల్గొని అమ్మవారి యొక్క, స్వామివారి యొక్క ప్రసాదాన్ని కూడా మీరు పోస్టుల్లో పొందవచ్చు. అలాగే అమ్మవారి యొక్క దీక్ష, వారాహి అమ్మవారి దీక్ష మనము తొమ్మిది రోజుల దీక్షగా మన యొక్క Rajahmundy Kalabhairava swamy క్షేత్రంలో ఇస్తున్నాము. ఈ యొక్క దీక్ష ఆరో తారీఖు ఆషాఢ శుద్ధ పాడ్యమి శనివారం ఉదయం ఆరు గంటల నుండి ఈ యొక్క వారాహి మాత దీక్షలు ప్రారంభమవుతాయి. వారాహి మాత దీక్షతో పాటుగా ఆ రోజునే వారాహి మాత యొక్క మంత్ర ఉపదేశం కూడా ఉంటుంది. ఆ రోజున నక్షత్ర హోమం కూడా ప్రారంభమవుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో కూడా మీరు పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కాగలరు. మీ అందరికీ కూడా మరొకసారి శ్రీ వారాహి సహిత kalabhairava swamy వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు.